బోధన్ పట్టణంలోని షర్బత్ కెనాల్ దగ్గర గతంలో కురిసిన వర్షానికి ఈ డ్రైనేజ్ ప్యాక్ కావడం వలన దానికి రిపేర్, మరమ్మతు చేస్తున్నారు. దానివల్ల ట్రాఫిక్ మళ్లించడం జరిగింది. నిజామాబాద్ నుండి వచ్చే వెహికల్స్ వయా బైపాస్ నుండి వెళ్ళవలసిందిగా వాహనదారులకు కోరడం అయినది. అదేవిధంగా బాన్సువాడ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ రమాకాంత్ ఫంక్షన్ హాల్ ముందర నుండి రవి ఫంక్షన్ హాల్ ద్వారా బైపాస్ నుండి, పోస్ట్ ఆఫీస్ నుండి సిటీలో రావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా రాకాజీపేటలో నుండి వచ్చే వెహికల్ అంబేద్కర్ చౌరస్తా నుండి పోస్ట్ ఆఫీస్ ద్వారా లేక హనుమాన్ టెంపుల్ ద్వారా రావాల్సిందిగా కోరుతున్నాము. శంకర్ నగర్, అచ్చన్పల్లి నుండి వచ్చే వెహికల్ శివాలయం రోడ్ ద్వారా కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన డాక్టర్ కాలనీ ద్వారా కానీ వెళ్ళవలసిందిగా వాహనదారులందరికీ పేరు పేరున నా నమస్కారాలు చేస్తూ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వర్క్ ఒక నెల వరకు నడుస్తుంది కాబట్టి కాస్త ట్రాఫిక్ సహకరించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.